నమస్తే అండి, మీ పేరండి?
నా పేరు భిక్షం అండి.
ఇంటి పేరు?
ఎర్రబోయిన భిక్షం.
ఎర్రబోయిన భిక్షం గారు. ఇది రాయపాడు, మోతే మండలం, సూర్యాపేట జిల్లా.
రాయపాడు,
ఇప్పుడు మీరు Venkey-6268 సాగు చేస్తున్నారు. మొత్తం ఎంతలో సాగు చేస్తున్నారు?
పావుదొక్క 2 ఎకరాలు సార్ ఇది.
పావుదొక్క 2 ఎకరాలు. ఓకే, ఎప్పుడు వేసారు ఏమన్నా ఐడియా ఉందండి?
ఇక ఐడియా అంటే మగలు వేసిన సార్.
అంటే ఆగస్టు 20 ఆ టైంలో వేసారు. ఆగస్టు 20 టైంలో వేసారు. ఒక పావుదొక్క 2 ఎకరాల్లో వేసారు. అయితే అచ్చు ఎంత వేసారు ఏమన్నా ఐడియా ఉందండి?
అచ్చ అంటే ఎటు 3 జాన్ల బెత్తాడు సార్.
28 28 వేసారు. ఓకే, ఇప్పుడు ఈ విత్తనాలు తీసుకోవాలంటే మీకు ఎవరైనా చెప్పారా?
అడ్డం నీళ్ళు.
ఎట్లా తీసుకున్నారని మీరు?
మనకి ఇత్తనాలు ఎవరు చెప్పలే కానీ మనం ఆ షాపు పోతే మొదటి నుంచి కూడా బాగుంది, మంచి ఇత్తనాలు ఇస్తారని మా ఊరు వాళ్ళందరూ పోతుంటే వాళ్ళతోటి పోయినా.
పోయారు.
పోతే సార్ని అడిగితే వెంకి ఉంది అన్నాడు. అయిన తర్వాత నేను కొన్ని మా బాబాయ్ తీసుకున్న తర్వాత నేను తీసుకున్నా.
మీరు తీసుకున్నారు. వారిది ఎట్లా ఉందండి?
నేను చూడలే మా బాబాయ్ చేను.
మీరు చూడలేదు.
వాళ్ళదేమో అటు చివరి అటు కాడకి, నాదేమో ఇటు కాడకి. ఇంకా నేను ఎవ్వల కాడికి పోను.
ఓకే, ఆయన సైదులు గారేగా?
నా పని మా బాబాయ్.
సైదులు గారిది మేము చూసాము, వీడియో కూడా పెట్టాము.
అదే కానీ నేను ఎవరి కాడికి పోను. ఇక నా పని ఏదో నేను చేసుకుంటా తప్ప. కానీ
ఇప్పుడు ఇది ఎట్లా అనిపించింది మీకు ఇది?
నాకు వెంకి ఇది బాగా అనిపించింది. తోట కూడా ఇది గుబ్బ రాలే, నల్లి కూడా అంతగానో చూపిలే, దీని మీద ఎక్కువ తక్కువ ఉంది.
ఎఫెక్ట్ రాలేదు, నల్లికి కూడా.
కాపు కూడా దిగుబడి కింది నుంచి పైదాకా పిలిక బాగా వచ్చింది తోట. నాకు మధ్యలో అందరూ తోటలు ఏరుతుర్రు కానీ ఇలా పచ్చికాయ బాగుంది, నా దాంట్లో తాళ్ళు లేదు. ఏ అందరూ వాళ్ళు ఏరుకుంటే వాళ్ళు ఏరుకుని నేను ఒకటేసారి అయినా ఏరిస్తా.
అంటే ఆగస్టు 20 కేసి చాలా మంది ఏరారు, ఎందుకంటే వర్షం తర్వాత బాగా డ్యామేజ్ జరిగింది, అందువల్ల ఏరారు.
కాయ ఏరేరు.
కాకపోతే మీరు ఆ టైంలో ఏరలేదు.
ఏరలే నేను.
ఏరలేదంటే దానికి కారణం?
ఏరలేదంటే నాది నా తాళ్ళు లేదు, వాళ్ళ తాళ్ళు వస్తుందని వాళ్ళు తొందరపడ్డారు. నా దాంట్లో తాళ్ళు లేదు, బాగుంది కాయ, పచ్చికాయ బాగుంది.
ఇప్పుడు ఏరకుండా ఇన్ని రోజులు ఆగటం వల్ల మీకు ఏం లాభం జరిగింది అనుకుంటున్నారు?
ఇప్పుడు కూడా మంచిగా ఉంది. ఇప్పుడు 2 సార్లు కటింగ్ ఇప్పుడు కూలి వాళ్ళని ఆటో కిరాలు ఇవన్నీ పెట్టుకునే బదులు ఒక్కసారి కోత తీసుకుంటే ఇప్పటికైనా పర్వాలేదు, సూపర్గా ఉంది. కాయ కూడా బాగా దిగుతుంది, మంచిగా ఉంది. అందుకనే నేను ఇప్పటిదాకా ఆపిన.
కూలోళ్ళు కింటాకి ఎంతమంది వస్తున్నారు?
ఇద్దరైతే కింట కోస్తారు.
ఇద్దరు కింటాకి వస్తారు.
కొత్తగా మామూలు కోసినా కానీ కింట కోస్తారు ఇద్దరు.
కోయటానికి కూడా కోయటానికి కూడా చాలా సింపుల్ గా ఉంది. సన్నమే ఉందా కాయ?
కాయ సన్నడి కాయ, ఎవరైనా ఇత్తనం పెట్టుకోవచ్చు.
గింజ బాగుందా?
గింజ బాగుంది, పెట్టుబడి కూడా తక్కువ వస్తది, బాగుంది ఇది, ఎవరైనా వేసుకోవచ్చు.
ఇప్పుడు మీ పావుదకు 2 ఎకరాల్లో ఇప్పుడు ఫస్ట్ కటింగ్ వస్తున్నారు, ఎంత అవ్వచ్చు అనుకుంటున్నారు?
నాకు ఇప్పటి వరకు అయితే 50 వస్తుంది అనిపిస్తుంది.
ఇప్పటి వరకు అయితే 50 వస్తుంది. మళ్ళీ ఏమన్నా వచ్చే అవకాశం ఉందా?
ఇక మళ్ళీ అంటే ఇక సరిగా అదే ఇదో తిప్పలు పడితే 15, 20 మధ్యలో అంతే.
అంటే మీరు నీళ్లు కట్టక ఎన్ని రోజులు అయింది? ఇప్పుడు తోట చూస్తే కొద్దిగా పసుపచ్చ రంగు లైఫ్ లో అనిపిస్తుంది, కొద్దిగా చెట్లు బాగున్నాయి, కొద్దిగా ఎరుపులు దిగుగా అనిపిస్తుంది.
నేను నీళ్ళు వదిలిపెట్టి అంతే. ఇప్పటికి 20 రోజులు చిల్లర అవుతుంది.
20 రోజులు అంటే కూలోళ్ళు వస్తున్నారు, ఏరుతారు అన్న ఉద్దేశంతో.
నీళ్ళు కూలీలు వస్తారు, వస్తా ఇయ్యాల వస్తా రేపు వస్తా అని వాళ్ళు జరిపితారుకే మళ్ళా బాగా కమ్ముకొని ఉంది కదా, అలా మేడి మీద మీద ఉంటే పట్ట పట్ట అంటాయి, ఇక వడబారితే ఎటు మలితే అటు మలుగుతది అని నీళ్ళు ఆపిన.
ఇరిగిపోతాయి బాగా ఓకే.
నీళ్ళు ఆపితే వాళ్ళు కూడా అంటారు, అయ్యా ఎట్లా మలిచినా కానీ అట్లా మంచిగా మలుగుతుంది, ఏ చెట్లు అయితే తిరగట్లేదు, మంచిగా ఉంది, కాపు కూడా బాగా కాసింది అని అంటారు.
కూలోళ్ళు ఎన్ని రోజుల నుంచి కోస్తున్నారండి?
ఈ ఆడికి 5 రోజులు.
5 రోజుల నుంచి కోస్తున్నారు. ఎంతమంది అండి?
3 ఆటోలకి.
అంటే ఆటోకు 10 మంది ఉంటారా?
ఆటోకి వాళ్ళు ఒక గుంపు 31 మంది, 32, 31, ఒక గుంపు 18 మంది. 3 ఆటోలు.
మొత్తం మీద ఒక 50 మంది అటు ఇటుగా.
అంతే.
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు?
ఈ ఆడికి 5 రోజులు.
5 రోజులు అయింది. ఇంకో 3 రోజులు పట్టిద్దా, 4 రోజులు పట్టిద్దా?
ఇంకా 4 రోజులు అయితే పక్క.
ఇంకో 4 రోజులు పట్టిద్ది. ఈ పాలు ఒక 2 ఎకరాలు, మొత్తం 9 రోజులు పడుతుంది. 50 మంది.
50 మంది.
పెట్టుబడి ఎంత పెట్టుంటారండి?
ఇక పెట్టుబడి అంటే నేను దాన్ని అన్ని సిటీలు దాచినా కానీ మనం లెక్క చేయలే.
లెక్క చేసుకోలేము. అంటే 1 లక్ష, ఎకరానికి 1 లక్ష దాకా పెట్టుండొచ్చా? ఎకరానికి 1 లక్ష పెట్టుంటారు.
అంతే.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ నల్లి, ఇప్పుడు మీ చుట్టుపక్కల తోటలు ఉన్నాయి కదా, వాటికి వీటికి ఏమన్నా మీరు తేడా గమనించారా?
నా తోటే మంచిగా ఉంది అనిపించింది.
<laughs> మీదే బాగా అనిపించిందా?
వాళ్ళు మా వాళ్ళు ఇక్కడ వాళ్ళు అందరు చూసిన వాళ్ళు కూడా నీ తర్వాతనే నీదే బాగుంది అని అన్నారు. అందరు కూడా మా బావ కూడా, మా సొంత మా బావ కోరయ్య, మా బాంబరి తోట మంచిగా ఉంది, బాగుంది తోట మాత్రం బాగుంది అని అన్నాడు. మళ్ళీ వేరే వాళ్ళు కూడా వచ్చిర్రు, తోట బాగుంది అన్నాడు. సైదులు మామ ఆయన కూడా బాగుంది అన్నాడు, మంచిగా ఉంది రబిచ్చామని అన్నాడు. తోట మాత్రం పర్వాలేదురా, ఒక కాసిన ఒక కాపు అయినా కానీ బిర్రో దిగింది అని అన్నాడు.
చెట్లు మొత్తం నలుసుకొని పోయినాయి. 28, 28 పెట్టారు అచ్చు. మొత్తం కింద నుంచి పై వరకు కాపే.
ఈ అచ్చు కొంచెం దగ్గర అయింది. 30, 30 పెడితే 30 అయితే కొంచెం ఎడల్పు వస్తది, ఇంకా చేను కూడా ఇంకా వెలుపు వస్తది, కాపు కూడా మంచిగా ఉంటది, దిగుబడి కూడా మంచిగా ఉంటది.
28 పెట్టారు, 30 అయితే బాగుంటుంది. ఎడల్పు వస్తది, కొంచెం
మన మందు కొట్టడానికైనా కూలీలకైనా ఫ్రీగా ఉంటది.
ఫ్రీగా ఉంటది.
కానీ మనం అనుకున్న ఇంట్లో వస్తుందని నేనైతే అనుకోలేదు.
అనుకోలేదు. అదేలేండి.
కానీ ఇప్పుడు చూసినా కదా, నెక్స్ట్ సారి
వచ్చే సంవత్సరం ఎంత వేద్దాం అనుకుంటున్నారు మరి ఈ రకం?
ఈ రకమా? మళ్ళా 2 ఎకరాలు అయితే
మళ్ళీ ఒక రెండు. ఇప్పుడు ఎంత సాగు చేస్తున్నారు అసలు మొత్తం?
మొత్తం 3 ఎకరాలు చేస్తున్నా.
3 ఎకరాలు చేస్తున్నారు. అదేలే, ఓకే, వేరే వేరే కూడా పెట్టుకోవాలి. మీరు తేడా చూసుకోవాలి.
ఏంటంటే అంత ఒక ఇత్తనం పెడితే మళ్ళీ ఒకటి పోయినా ఒకటి ఉన్నా అని పెట్టినా.
అవునవును.
అయితే ఈ ఇత్తనం 2 ఎకరాలు పెడితే ఇంకొక ఎకరం మంద వేరే ఇత్తనాలు పెట్టుకుంటా.
ఓకే, ఓకే అండి.
వస్తానా, వస్తానా.
ఈ రెండో స్టెప్ కాయలు. ఓకే భిక్షం గారు. ఓకే అండి.
సరే.